వరదం జనశరణం భయహరణం, వరదం జనశరణం భయహరణం, వరముని మానస భావ విహరణం, వరముని మానస భావ విహరణం, వరఫలరసనరతం భవతరణం, వరఫలరసనరతం భవతరణం, వన తులసీదళ పూజిత చరణం, వన తులసీదళ పూజిత చరణం, భజ మానస విఘ్నేశ్వర మనిషం, భజ పూర్వార్పణ సదన గణేశం, భజ మానస విఘ్నేశ్వర మనిషం. Thank you.
ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరమెంత ఉందని దిగులు పడకునేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకునేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది. తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాల తరించగా, నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి, అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్ధమందులో ఉంది. Thank you sir.
సభ్యులందరూ బ్రేక్ఫాస్ట్కి రెడీగా అండి.
ఒక్క నిమిషం అండి, ఏం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు పిల్లలు వచ్చింది, ఈసారి రాలేకపోయారు. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ డ్యూటీలో నిమగ్నం అయిపోయారు. Thank you. చెప్పండి సార్. సార్ వాయించి చూపించమంటారు. నేను అంతా గనుండి కాలేదు, ఇంకా శిష్యులుగానే ఉండి.
ఓ నెక్స్ట్ మరి మన సెక్రటరీ గారు చేనేత వస్త్రంతో నాగేశ్వరరావు, సర్వాలేశ్వరరావు చేనేత వస్త్రంతో గిఫ్ట్ చాలు సన్మానం. Next sir.
Hello, A B C laughter వస్తుందా sir? Hello hello A B C laughter శాలంలో ఉన్న నా మిత్రులకు, సోదరి సోదరులందరికీ నాకు కృతజ్ఞతలండి. నేను పుట్టింది పెరిగిందంతా హైదరాబాద్లోనే. నాకు ఒక పల్లెటూరు అని డిస్టిక్ అని ఏం లేదు. చిన్నప్పటి నుండి ఇక్కడే పెరిగాను, ఇక్కడే పెరిగాను. మా మా ఫాదరు నిజాం సంస్థలో పనిచేసి రిటైర్ అయిపోయారు యాజ్ ఎ సుబేదారుగా. నాకు తెలియవచ్చినంత మటుకు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ వరకు అతను పెన్షన్తో ఉండేవాడు. తొంభై నాలుగు సంవత్సరంలో అతను వెళ్ళిపోయాడు.
నేను పుట్టి పెరిగి ఎడ్యుకేషన్ అంతా ఇక్కడే అయింది. డిగ్రీ కూడా ఇక్కడే చేశాను. సర్వీస్లో చేరాను బిఎస్ఎన్ఎల్గా. థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యాను టూ థౌజండ్ ఎయిట్లో యాజ్ ఏ అకౌంట్స్ ఆఫీసర్గా. ఆ తర్వాత ఇక జీవితంలో ఏం కనబడడం లేదు నాకు. చిన్నప్పటి నుండి ఆ అలవాటు ఉండే అనమాట. ఒక మ్యూజిక్ మ్యూజిక్లో చేరి ఏదైనా ఉండాలనే ఉద్దేశంతో నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక గురుగారి దగ్గర వెళ్ళాను. అతను తబలిస్టు, హార్మోనియం వాయించేవాడు అనమాట. సో అతనితో వెళ్ళి నేను అతని దగ్గర తబలా వాయించడం నేర్చుకున్నాను. అతనితో పాటు సిటీ లోపల ఉండలేని అన్నీ చూసుకున్నాను అనమాట. అదే నాకు పెద్ద ఘనంగా అనిపించింది, జీవితం అంటే ఇదేనా అని. ఆ గురుగారు చాలా బాగా దొరికాడు నాకు. ప్రతి వారం భజన ప్రోగ్రాంలను, ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలోను, సో అతని ద్వారా ఆల్ ఇండియా రేడియో ప్రోగ్రాంలో కూడా జాయిన్ కావాల్సి జరిగింది. సో అతని ద్వారా హరిహర కళాభవన్లో కూడా నేను ప్రోగ్రాంలు ఇవ్వడం జరిగింది. ప్రోగ్రాం అంటే నేను ఇవ్వడం కాదు, మా గురుగారు శిష్యుల్లాగా పోవడం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళు టీవీ నైన్లో కూడా రావడం జరిగింది అతని ద్వారా. కొన్ని కొన్నాళ్ళ తర్వాత ఫిలిం ఇండస్ట్రీలో పోవడం జరిగింది. సో అతని ద్వారా త్రీ స్టార్స్ ఫైవ్ స్టార్ హోటల్లో అంతా ఆర్కెస్ట్రాలో తిరగడం.
సార్ మీ గురువు పేరు సార్, గురువు పేరు
దాదాపు శ్రీనివాసరావు అండి గురుగారు. అతను కూడా ఇక్కడ మల్కాజీ రైల్వే స్టేషన్ దగ్గర ఉంటాడు. ఇది ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. నేను సార్ సార్ అంటే నేను ఒప్పుకోవాడు. అరే నువ్వు గురువు అన్నప్పుడు నేను సార్ అన్నాను తప్ప కదా అంటాడు. అయినా కానీ నన్ను మంచిగా రెస్పెక్ట్తో అతను ఎంబడి తీసుకొని తిరిగేవాడు అనమాట. సో సిటీలో ఉన్న ఫైవ్ స్టార్లు త్రీ స్టార్ హోటళ్ళలో జరుగుతున్న ప్రోగ్రాంలు అన్నింటిలో పాల్గొన్నాను. దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ చేశాను. టూ థౌజండ్ థర్టీన్లో మా మిసెస్ సిక్ అయిపోయింది. సో ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో she expired. ఆ తర్వాత లైఫ్లో అట్టా చీకటి కమ్ముకునేసి ఇక ఎంటర్టైన్మెంట్ ఛానల్ వదులుకునేసి ఛానల్ వదులుకునేసిన తర్వాత ఇక ఇక్కడ లాఫింగ్ క్లబ్ జరుగుతున్నట్టుగా మా ఫ్రెండ్ చెప్పాడు. సో దీంట్లో వచ్చి జాయిన్ కావడం జరిగింది. నేను జాయిన్ అయ్యి కూడా ఒక సంవత్సరం అయింది. ఆ తర్వాత ఇది సెకండ్ బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాను. సో నా తరఫు నుండి గురుగారులందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చినప్పటి నుంచి చాలా ఆరోగ్యంగాను ఆనందంగాను ఉన్నాను. ఇక దీనికి కారణమంతా మా గురుగారులే. కాబట్టి అందరూ క్రమం తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ హెల్త్ కూడా బాగా పెట్టుకోవాలని నేను ఆశిస్తున్నాను. Thanks అండి, అందరికీ ధన్యవాదాలు. దయచేసి అందరూ టిఫిన్లు స్వీకరించుకోవాల్సిందిగా నా మనవి.
ప్రోగ్రామ్ అంతా అయినాక.
భజ మానస విఘ్నేశ్వర మనీషం భజ పూర్వార్పణ సదన గణేశం. భజ మానస విఘ్నేశ్వర మనీషం భజ పూర్వార్పణ సదన గణేశం. భజ మానస విఘ్నేశ్వర మనీషం. గజవదనం దురితౌఘ వినాశం గజవదనం దురితౌఘ వినాశం గజశమనం సదా సూర్యనికాశం గతశమనం సైత సూర్యనికాశం భజ మానస విఘ్నేశ్వర మనిషం భజ పూర్వార్పణ కథన గణేశం భజ మానస విఘ్నేశ్వర మనిషం.
ఆ, ఇప్పుడు రైట్.
తర్వాత అయిపోయింది భంగిమ. నెక్స్ట్ కమలాక్షన్ గారు. కమలాక్షన్ గారు ఒక గిఫ్ట్ తీసుకొచ్చి సంతోష్ గారికి సంతోష పెడుతూ ఉన్నారు. ఒకసారి గట్టిగా చెప్పట్లు. ఓహో ఓహో. నెక్స్ట్ మన బాలరాజు గారు. ఓహో ఓహో. బాలరాజు గారు చేనేత వస్త్రంతో సన్మానం. అదేవిధంగా నెక్స్ట్ మన మోహన్ కుమార్ గారు పూలమాలతో సత్కారం. ఓహో ఓహో ఆహాహా. తర్వాత నెక్స్ట్ ఉమామహేశ్వర్ గారు రండి.
ఇటు చూడండి.
ఇద్దరు కలిసి శ్రీమతి శ్రీ ఉమామహేశ్వర గారు ఇద్దరు కలిసి చిన్న fruit box, apple fruit box. ఆహాహా ఓహో. నెక్స్ట్ నరేంద్ర, నర్ జూనియర్ నరేంద్ర, సీనియర్ నరేంద్ర అక్కడ ఉన్నాడు ఆయన. ఆహాహా
అన్నా ఇటు చూడు.
ఓహో. Next okay very good.
రాజుని అస్సలు రానివ్వకండి.
ఏ అన్న పడుతుండు
తర్వాత మన సురేష్ గారు స్వీట్ బాక్స్ తీసుకొచ్చి
ఫోటోలోనే అందరూ అతనే
కానీ అది జరుగుతలేడు కూడా.
ఇచ్చారండి. విషెస్ చెప్తూ ఉన్నారు, గట్టిగా సన్మానం. అదేవిధంగా మన వెంకటరత్నం గారు,
చెప్తే వింటలేడు ఆయన,
వెంకటరత్నం గారు
అదే చూడు అసలు ఇంకా.
చెప్తే కూడా వింటలేడు. ఆ,
నీటిపారుదల శాఖ మార్చులు. ఆయన లేకపోతే మనకు వాటర్ లేదండి, ఆయన ఉన్నారు.
ఒక నిమిషం తీవా, నేను చాలా చేస్తాను.
నెక్స్ట్ ఇంకెవరు?
కంటిన్యూ ఉంది.
ఉమ్, ఇదా ఫోటో?
ఇది ఫోటో.
ఉమ్.
ఇప్పుడు యాంకర్ మురళి గారు. వచ్చాడు.
ఓహో ఓహో.
ఇప్పుడు కొమరాయ్ గారు.
ఓకే. ఉమ్,
ఇంకెవరున్నారా? నెక్స్ట్ వసంతన మేడం గారు, సంతోష్ గారి మేనగోడలు ఒక గిఫ్ట్ ఇస్తూ సీల్డ్ కవరు, స్వీట్స్ అన్నీ ఇచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఆహాహా ఆహాహా ఆహాహా. నెక్స్ట్ చైనా బజార్ వసంతరావు గారు.
ఆ, చైనా
చైనా బజార్ చెప్పకూడదు కదా.
సార్ ఇటు చూడాలి, ఇటు చూడాలి.
వసంతన్న జై శ్రీమన్నారాయణ. బుడ్డ బుడ్డ జై వాసవి ఆర్యవైశ్య సంఘం.
ఆ, ఓకే
అబ్బా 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 అబ్బా. మన లోకయ్య శెట్టి గారు హాస్య బ్రహ్మ, హాస్య బ్రహ్మ. అబ్బా అబ్బా అబ్బా. ఆయనకి ఇవాళ మోకాళ్ళ నొప్పులే.
ఓకే.
రైట్. నెక్స్ట్ మన కోటీశ్వరరావు గారు, మన క్లబ్ కోటీశ్వరరావు గారు ఒక శాలువతో సన్మానం. ఆహాహా ఆహాహా. నెక్స్ట్ జూనియర్ బాలరాజు గారు శాలువతో సన్మానం. ఓహో ఓహో. నెక్స్ట్ మహేశ్వరరావు గారు, మిస్టర్ అండ్ మిస్సెస్ మహేశ్వరరావు గారు. చేయమ్మా చేయి, గిఫ్ట్ మీ చేయమ్మా. ఆహాహా ఆహా ఆహా. నెక్స్ట్ దుర్గా మేడం గారు ఓ గిఫ్ట్ ఇస్తూ విశేష చెప్తూ ఉన్నారు. గట్టిగా గట్టిగా. ఆహాహా ఆహాహా ఆహాహా. గిరిజా మేడం గారు గిఫ్ట్ ఇచ్చి విషెస్ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మన పద్మావతి చంద్రశేఖర్ గారు ఓ షీల్డ్ గిఫ్ట్ ఇచ్చారు, విషెస్ చెప్తూ ఉన్నారు. ఓహో ఓ
మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాకల్పే శ్రీ వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ శ్రీశైల మహేషే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే మమ స్వగృహ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ్ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రీ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్విధ శుభ సోమవారే శుభ నక్షత్రే శుభయోగన ఏవం గుణ విశేషణ విశిష్టాయాన్ శుభతిథౌ శ్రీమాన్ శ్రీ మీ పేరు సంతోష్ కుమార్ గారు గోత్రం సార్ తిరుమల గోత్రశ నామదేశ ధర్మపత్ని సమేతస్య మమ పోతదృతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ సకుటుంబ సంక్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సర్వ సిద్ధ్యర్థం శ్రీ A B C Laughing Club సభ్యుల మనో వాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీ ప్రత్యక్ష దైవ సూర్య భగవాన్ ఆశీస్సులతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ.
డెబ్బై ఆరు కంప్లీట్ అయ్యి మన సంతోష్ గారికి డెబ్బై ఏడులోకి అడుగు అడుగెడుతున్న సందర్భ సందర్భంలో అరవై ఐదు వరకు యమా స్పీడ్లో కొట్టండి.
ఆ, చప్పట్లు కొట్టు.
అరవై ఐదు వరకు యమా స్పీడ్,
డెబ్బై ఆరు.
అరవై ఐదు వరకు కొట్టమా స్పీడ్, యమా speed. One
Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty twenty one twenty two twenty three twenty four twenty five thirty twenty seven twenty eight twenty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty
Sixty one, sixty two, sixty three, sixty four, sixty five, sixty six, sixty seven, sixty eight, sixty nine, seventy, seventy one, seventy two, seventy three, seventy four, seventy five, seventy six, seventy seven. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you. Santosh Kumar, happy birthday. Thank you.
మన క్లబ్ తరపున సురేష్ గారు సంతోష్ గారికి కార్డు అందిస్తున్నారు, గ్రీటింగ్ కార్డు. ఆహాహా ఆహాహా ఆహాహా. నెక్స్ట్ మన యథావిధిగా ప్రతిసారి కూడా ఒక కప్పు ఒకటి చేయించి సుధాకర్ గారు ప్రతి వాళ్ళకి ఇస్తున్నారండి. ఆయనకి చప్పట్లు కొడుతూ సంతోష్ గారు గట్టిగా విషయం చెప్పండి. ఓహో ఓహో ఓహో. రైట్.
ముందు గురుగారికి ఒక సన్మానం, యాదగిరి గారిని పిలవండి.
ఎవరికి? యాదగిరి గారు. యాదగిరి గారికి ముందుగా సంతోష్ గారు సన్మానం చేస్తారు, చిరు సన్మానం చేస్తారట. అంచేత యాదగిరి గారు క్రమం తప్పకుండా అందరి చేత చేయిస్తూ అందరికంటే గారికి చిరు సన్మానం. ఓహో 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 ఓహో. Right, very good, very good. ఆహాహా. నెక్స్ట్ ఇప్పుడు మన కార్యక్రమంలోకి వెళ్తున్నాము. లతా బోస్ గారు బోస్ గారు కలిసి ఒక శాలువతో సన్మానం చేస్తున్నారు సంతోష్ గారికి.
पंతులు पढ़ना ना भाई, नामा दिए तो अपन जाना.
ఆహాహా. లేదు, మేనకోళ్ళ. ఓహో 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 రైట్.
కెమెరామ్యాన్ నువ్వు రైట్ అంటే పక్కకు జరిగిపోతాడు.
నెక్స్ట్ మన వెంకటస్వామి గారు, సీనియర్ మోస్ట్ మోటివేటర్, ఆయన కూడా ఒక చేనేత వస్త్రం తీసుకొచ్చారు, పూలదండతో సత్కరించారు. చేనేత వస్త్రంతో షాలుతో సన్మానం చేస్తూ ఓహో ఓహో
కనిపిస్తలేవు సరిగా టోపీ.
కోరిక
ఏంటి ఎక్సర్సైజ్ బాగా కనపడరు, ఇక్కడ కనపడతలేదేంటి అక్కలు?
జంబేబర్
ఆ సార్ సెక్రటరీ గారు స్టార్ట్ చేయాలా? రావాలి రావాలి రావాలి.
సంతోష్ గారు వస్తున్నారు వస్తున్నారు. నాగేశ్వరరావు యాదవ్ కోరుతున్నాం.
ఓ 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
ఓహో ఓహో
మీరు అడ్డం రాకండి, ఒక సైడ్ నిలబడండి.
మరి అందరూ యథావిధిగా సుధాకర్ గారు, బోసుబాబు గారు, మీరు మర్చిపోతున్నారు అందరినీ కూడా లైన్లో పెట్టడం.
సార్ ప్రిన్సిపాల్ గారు
అందరినీ కూడా
అమ్మా అందరు చెప్పాలి, దయచేసి అందరు చెప్పాలి.
క్రమంగా సక్రమంగా లైన్లో ఉంచవలని కోరిక.
మా స్లోగన్ మంచి మంచిగా ఉంటుంది, అందరు చెప్పాలి
పంతులు గారు రాలేదు ఇవాళ.
సార్. అందరూ ఓ చెప్పాలి, అందరు చెప్పాలి, ఓ చెప్పాలి అందరు.
ఆ పంతులు గారు దక్షిణ ఇవ్వట్లేదని రాలేదు.
ఎక్స్ట్రా వాటర్ ఇస్తాం
రైట్.
సార్. ప్రిన్సిపల్ గారు మీరు రేపండి ఒక బెత్తం పట్టుకురండి.
మరి కార్యక్రమంలోకి వెళ్తున్నాము. ముందుగా మన క్లబ్ తరపున ముడి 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 ఓకే. ముందుగా మన క్లబ్ తరపున సెక్రటరీ గారు సంతోష్ గారికి పూలమాలతో సత్కరిస్తున్నారు. ఓహో ఓహో నెక్స్ట్ మన షాలు షాలువ కొమరయ్య గారు క్లబ్ తరపున
ఆర్థిక శాఖ మంత్రి
క్లబ్ తరపున షాలుతో సన్మానం చేస్తూ ఉన్నారు. ఆహాహా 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 వెరీ గుడ్.
అన్నట్టు చూడండి.
నెక్స్ట్ మరి కార్యక్రమంలోకి వెళ్తున్నాము. For your birthday Santosh sir, because you are very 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 special. Life is the greatest adventure, for the world is a wonderful place that reveals at each turn in the road unaccepted new beauty and grace. చెప్పాలా? శతమానం భవతి శతాయుష్ పురుషేంద్రియ ఆయుష్ేంద్రియ ప్రతిష్టతే.
May every minute నించండి అమ్మా, అక్కడి నించండి. Welcome అమ్మా. మే శతమానం భవతి శతాయుష్ పురుషేంద్రియ ఆయుష్ేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright. May all your favourite hopes and dreams turn out exactly right. May special moments for you today, for your, your day with smiles, you find the happiness that's always wished for you. Happy birthday. May God shower His choice blessings on you today and every day, and forth to live full hundred years in sound health, joyously with peace of mind. A B C Laughter Club, Safilguda, Mini Tank Bund. ఆరోగ్యమే మహాభాగ్యము. అందరూ చెప్పాలండి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఒక నవ్వు ఒక దివ్య ఔషధం. నెక్స్ట్, ఇప్పుడు ఆశీర్వచనం ఎవరున్నారా? Sir seventy
రాజుగారు మీరు అక్కడ వెళ్ళాలి.
come that side, come that side.
ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమ శుభాభ్యాం శుభే శోభనే సుముహూర్తే శ్రీ.